TM.
Nirmal జిల్లా భైంసా ఏరియా ఆసుపత్రి ప్రైవేట్ వాహనాలకు అడ్డాగా మారింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పనుల నిమిత్తం బయటకు వెళ్లేవారు సైతం వాహనాలను ప్రభుత్వ ఆసుపత్రిలోనే పార్కింగ్ చేసి వెళ్తున్నారు. దీంతో ఆసుపత్రి ప్రాంగణమంతా వాహనాలతో నిండిపోయింది. అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు వాపోతున్నారు.
ఎట్లా కాల నువ్వు ఈడ ఏం లేదు పెట్టనీయద్దు. ఏరియా హాస్పిటల్లో ప్రొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సార్ మేము ప్రతి ఎమర్జెన్సీ పాయిజన్ కేసు కానీ, ఆర్టీఐ కేసు కానీ, ఏదైనా ఎమర్జెన్సీ కేసు తీసుకొస్తే ఇక్కడ బండ్లు పెట్టడానికి మా ఎమర్జెన్సీ సర్వీస్ దగ్గర ఎమర్జెన్సీ వెహికల్ పెట్టడానికి వీలు లేకుంటున్నది. అన్ని బండ్లు పార్క్ చేసి పెడుతున్నారు. ఎవరు సెక్యూరిటీ పట్టించుకుంటలేరు. సార్ కూడా, సూపరింటెండెంట్ సార్ కూడా ఎన్నిసార్లు వివరించినా కూడా పట్టించుకుంటలేరు. మేమే బండ్లు జరుపుకొని మేమే కేసు లోపల తీసుకుపోవాల్సి వస్తుంది. ఇక్కడ ఎమర్జెన్సీ అక్కడ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ నుంచి పేషెంట్ దించి అక్కడ వరకు తీసుకెళ్ళామన్న. ఈ ఒక్కరోజు అంటే ఒక్కరోజు కాదు, ఒక సండే తప్ప ప్రతిరోజు సోమవారం నుంచి శనివారం వరకు పొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మొత్తం పార్కింగ్ పెట్టేస్తున్నారు. బండ్లు వెహికల్ పోవాలంటే వీలు లేదు. ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసు తీసుకురాని, పాయిజన్ కేసు తీసుకురాని, ఏదైనా కేసు తీసుకొస్తే ఇక్కడ మాకు బండి రాకుండా వీలు ఉన్నాయి. దీని మీద గర్భిణీ స్త్రీలు కూడా అక్కడ ఉంటుంది. అక్కడ కూడా ప్రాబ్లం అయింది. గర్భిణీ స్త్రీలు చేసుకుంటే కూడా అక్కడ కూడా బైకులు పెడుతున్నారు. ఎక్కడగా విచ్చల విడిగల బైకులు పెట్టేసి అంబులెన్స్కు పోరే ఏమైనా ఎమర్జెన్సీ వస్తే మేము మాకు ఇంకా ఉల్టా గొడవలు చేస్తున్నారు. మొత్తం బైకులు పార్క్ చేసి ఎక్కడ పెట్టిస్తున్నారేమో పెట్టలేదు. దీనికి మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ పర్యవేక్షించి ఒకసారి సెక్యూరిటీ గార్డ్కి చెప్పేసి ఇక్కడ వెహికల్ పెట్టకుండా చేయాలని మా యొక్క విజ్ఞప్తి.
ఖమ్మం జిల్లా నెలకొండపల్లిలో విషాదం చోటు చేసుకుంది. నెలకొండపల్లి